Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, బీహారు, ఒరిస్సా, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్ అన్ని రాష్ట్రాల్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు అయితే అన్ని మార్కెట్లు అయితే కొంచెం నిలకడగానే ఉందండి. ఒక మహారాష్ట్రలో మాత్రమే ఐదు వందల రూపాయలు అయితే పడింది టాప్ ధర, ఇరవై కేజీల బాక్స్. మిగతా అన్ని మార్కెట్లో ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు. క్వాలిటీని బట్టి ఏడు వందలు, ఏడు వందల ఎనభై, ఎనిమిది వందలు, తొమ్మిది వందల రూపాయల వరకు అయితే పడుతుంది. అన్ని రాష్ట్రాల్లో మ్యాక్సిమం ఇయే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. ఢిల్లీ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, బీహార్ కానీ, ఒరిస్సా కానీ మ్యాక్సిమం ఇయే ధరలు పలుకుతున్నాయి. ఒక్క మహారాష్ట్రలో మాత్రమే ఐదు వందలు ఇరవై కేజీల బాక్సు. మిగతా రాష్ట్రాల్లో మొత్తాన్ని ఇరవై ఐదు కేజీల బాక్సు ఏడు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో.